Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. దీన్నే గతంలో మనం తెలంగాణ విమోచన దినమని, తెలంగాణ విలీన దినమని పేర్కొన్నాం. ఈనాడు నిజాం నిరంకుశ ప్రభుత్వం తలదించిన రోజు. నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరిస్తూ నాలుగు వేల ఐదు వందల మంది అమరులు వాళ్ళ రక్తాన్ని ధారపోయడం జరిగింది. ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎవరి రక్తం విచట ఏరులై పారెనో, ఎవరి త్యాగం పోరు నారులై మొలిసెనో. ఆ నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ కొరకు, భూమి కోసం, భుక్తి కోసం, మాతృదేశ విముక్తి కోసం వాళ్ళ ప్రాణాలను అర్పించారు. ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించినటువంటి మరొక వీరుడు ఫణిహారం రంగాచారి. ఫణిహారం రంగాచారి విగ్రహాన్ని కామారెడ్డి పట్టణంలోని నడిబొడ్డున ఏర్పాటు చేయడం జరిగింది, మున్సిపల్ కార్యాలయం ఎదురుగా. ఆనాడు నిజాం రజాకార్ల, భూస్వాముల, దొరల అరాచకాలను చిత్రీకరించి అనేక చిత్రాలు వేసినటువంటి ఫణిహారం రంగాచారి తెలంగాణ ప్రజలను చైతన్యపరచడం జరిగింది. ఇది నచ్చనటువంటి నిజాం ప్రభుత్వం ఇతన్ని బందీ చేసింది. అక్కడ నుండి తప్పించుకునే క్రమంలో రంగాచారి మరణించడం జరిగింది. ఫణిహారం రంగాచారి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, నల్లా నరసింహులు, అనభేరి ప్రభాకర్ రావు, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించారు. ఆనాడు నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుండి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వీళ్ళందరూ కీలక పాత్ర పోషించడం జరిగింది. And unsung pioneering worker of the Telangana people's movement comrade Phaniharam Rangachari, Telangana రైతాంగ సాయుధ పోరాట కెరటం కామ్రేడ్ ఫణిహారం రంగాచారి, కామారెడ్డి. జననం నైన్టీన్ ట్వంటీ సిక్స్, మరణం twenty ninth October nineteen forty nine. Download Suresh sir classes app. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇదే నిజామాబాద్ గడ్డ పైన అనేక మంది తెలంగాణ కొరకు ప్రాణాలు అర్పించడం జరిగింది. వాళ్ళందరూ కూడా జోహార్ జోహార్, జై తెలంగాణ.